మొన్న నుంచి రోడ్డు భద్రత వారోత్సవాలు జరుగుతున్నాయి కదా. అయితే ఇవాళ మన ఆర్టీసీ బస్ డిపోలో మన రవాణా శాఖ అధికారులు డ్రైవర్లు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదు, తాగి డ్రైవింగ్ చేయరాదు అని చెప్పి మంచిగా నియమాలు పాటించాలని చెప్పి అవగాహన కల్పించారు. మరొకసారి ఆ ముచ్చటేందో చూద్దామా?
ఇంకా మనం పడుకున్నాడు మొత్తం వాళ్ళంతా ఫ్యామిలీ అంతా రోడ్డు మీదకి వచ్చేస్తుంది. వాళ్ళకి ఎన్నో ఉంటాయి పిల్లలు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా ఇబ్బంది అవుతాయి. కాబట్టి మనం ఏంటంటే మన ఫ్యామిలీని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఫీల్డ్ ఏదైనా ఉందంటే డ్రైవింగ్ ఫీల్డ్. ఎందుకంటే ఒక మనిషిని కూడా మనం లైఫ్ లైన్లో పెట్టి, ఒక మనిషి ఆరోగ్యంగా లేడనుకో, మన లైఫ్ లైన్లో పెట్టి మనం బతికియచ్చు. ఒక బిల్డింగ్ను కూడా మనం ఎన్ని రకాలంటే అన్ని రకాల మార్చచ్చు. కానీ నువ్వు డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఏ నిర్ణయం కూడా నువ్వు తీసుకోలేవు. నువ్వు
ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు ప్రగతి రథ చక్ర అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. హైయెస్ట్ కేఎంపిఎల్ తీసుకొచ్చిన డ్రైవర్స్ నవంబర్ నెలలో B Lingaiah driver, Imran Pasha November month, SK Jahangir, SK Jahangir.
Untouch డ్రైవర్లకు ఇవ్వాలి మేడం, డీజిల్ కేఎంపిఎల్ కాదు, అన్టచ్ డ్రైవర్లకు ఇవ్వాలి.
Next N Sri
ఎలాంటి
అంత లేని వాళ్ళే ఉన్నోళ్ళకి ఎందుకు ఇస్తారు?
అంటే కేఎంపిఎల్ డ్రైవర్లు అంటే.
ఏం పేరు కాదు కదా.
నవంబర్ మంత్ లో mechanic, best mechanic G Chandraiah. Rajanna Best incentive November month లో హైయెస్ట్ అంటే డిసెంబర్ మంత్ లో అలాగే ఎం వాణి హైయెస్ట్ కేఎంపిఎల్ తీసుకొచ్చిన drivers December month MD Fayaz. Next A Gangadhar, ఈయన ఉన్నాడా? షఫీక్ MD Shafiq. Next N Srinivas, G Rajaiah. Best mechanic MDM Alam. ఇంకో మెకానిక్
అంటే ఆల్రెడీ స్లాట్ బుక్ చేసుకోలే.
సారయ్యనా? డ్రైవర్ సారయ్యనా? రా నాన్న. ఇక్కడ నిలబడండి.
ఆర్టీసీ బస్సు ఎందుకంటే ఫ్యామిలీ ఉందా, జాగ్రత్త, నీ గురించి వెయిట్ చేస్తాను, నువ్వు అడ్డం పోకండి అనేది అర్థం అవుతుంది. ఇంకోటి
ఈ యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. దీని ద్వారా ఈ యొక్క ప్రోగ్రామ్, thank you sir, మంచి వర్డ్ చెప్పారు. ఇందాక మన డిటిఓ సార్ చాలా వివరంగా చెప్పారు, ఆర్టీసీ వాళ్ళు ఎలా తోలుతున్నారు బస్సులు, బయట ఎలా తోలాలి, సేఫ్టీ మెజర్స్ ఎలా తీసుకోవాలి అనే విషయాన్ని చాలా మన ముగ్గురు మంచి త్రిమూర్తుల్లాగా వచ్చారు, ముగ్గురు బాగా చెప్పారు. చిన్న అత్తనారాయణ గారు చాలా బాగా చెప్పారు. ప్లస్ మన శ్రీనివాస్ లో ఇది కొత్త ఏం కాదు, రోడ్డు భద్రత వారోత్సవాలు అని చెప్పేసి మనం ప్రతి సంవత్సరము జనవరి మాసంలో అట్లనే జూన్ నెలలో చేసుకునే వాళ్ళం. ఎందుకనంటే ఒకసారి అలర్ట్ కావాలన్న ఉద్దేశంతో మన ఆఫీసర్లు ఇది పెట్టిన ప్రోగ్రామ్ ఏంటంటే ప్రతి సంవత్సరం 2 సార్లు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసేవాళ్ళు. ఈ విషయంలో ఎందుకంటే ఒకసారి గుర్తు చేద్దాము, ఎందుకంటే మర్చిపోతారు, ప్రతిరోజు చేస్తున్న పనిని కూడా ఇది అలవాటుగా మారిపోతుంది కాబట్టి ఇది ఇంతే అన్న విషయంలో వెళ్తారన్న ఆలోచనతోని మన ఆర్టీసీ ఆఫీసర్స్తో పాటు చాలా సంవత్సరాల కింద నుండి నడుస్తున్న ప్రోగ్రామ్ ఇది. 32వ రోడ్డు భద్రత మాసోత్సవాలుగా మారింది. 32వ దాన్ని 31 సంవత్సరం నుండి ఇది జరుగుతూనే ఉంది. ప్రతిరోజు మనం చెప్తూనే ఉన్నాం, భద్రతా సూక్తి చెప్పి మరీ పంపిస్తాం సార్ మా డ్రైవర్లకి, ఎందుకంటే వాళ్ళకి అలర్ట్నెస్ రావాలన్న ఉద్దేశంతోనే అక్కడ బోర్డు పెట్టేసి రోజు ఉన్న వాళ్ళతోని భద్రతా సూక్తి చెప్పిపించి వాళ్ళకి ఎలా వెళ్ళాలి ఎలా రావాలి అని చెప్పేసి మరీ మరీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పంపిస్తున్నాం. ట్రైన్డ్ డ్రైవర్స్ అయినా కానీ మర్చిపోతారన్న ఉద్దేశంతోనే ఆర్టీసీ వాళ్ళు చేస్తున్న ఇది రోజు జరిగే ప్రక్రియ. అంటే దీన్ని బట్టి మీకు ఎంత అర్థమవుతుందంటే సేఫ్టీ మీద ఆర్టీసీ వాళ్ళు ఎంత కాన్సర్న్గా ఉంటారన్న విషయాన్ని మీకు అర్థమైపోయి ఉండాలి.
దానికి ప్రతి సంవత్సరము యాక్సిడెంట్ ఫ్రీ డ్రైవర్లకు సన్మానించడం కానీ ఇది జరుగుతున్న ప్రోగ్రామ్స్లో భాగంగానే ఉన్నాయి. ఈ ఒక్క వారంలో జరిపే వాళ్ళము, అలాంటిది మాసంకి వచ్చింది కాబట్టి మాసంలో జరుపుతున్నాం. దాంట్లో ఈసారి అంటే డిటిఓ అంటే ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి మీ దగ్గర ఉండే ఇన్స్ట్రక్షన్స్ వేరుగా ఉంటాయి సార్, మా డిపార్ట్మెంట్ లెవెల్లో ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే రోడ్డుకి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ మీకు చాలా తెలుస్తాయి కాబట్టి మీ నుండి వాళ్ళ లైసెన్స్ తీసుకొని మా దగ్గరకు వచ్చి ఉద్యోగాలు చేసే ప్రక్రియ ఉంది కాబట్టి మీ దగ్గర నుండి నేర్చుకొని వచ్చిన తర్వాతనే మీరు ఓకే అన్న పర్సన్నే మేము డిప్లాయ్మెంట్ చేస్తాం ఇక్కడ. ఆ విషయం వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది. మీతో ఎంత ఇదిగా ఉండాలన్న విషయం కూడా మా వాళ్ళకి తెలుసు బాగా. అందుకే వాళ్ళు మీ దగ్గర ట్రైన్ అయ్యి వచ్చిన బస్ ఇక్కడ ఒక్కొక్కరు 30 సంవత్సరాల నుండి కూడా ఎలాంటి యాక్సిడెంట్స్ లేకుండా, చిన్న చిన్న డ్యామేజెస్ కూడా లేకుండా ఉన్న డ్రైవర్స్ కూడా మా దగ్గర ఉన్నారు సార్. ఇదంతా మీరు ట్రైన్ చేసిన పద్ధతుల ప్రకారంగా మ్యాటర్గా తీసుకొని the best డ్రైవర్గా మన హెడ్ ఆఫీస్ నుండి కూడా వాళ్ళు సన్మానం ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి ఇయర్ తీసుకుంటున్న డ్రైవర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు మేము కూడా అదే పనిలో కొంచెం ఒక భాగంగా చిన్నగా రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈ యొక్క ప్రశంస పత్రాలు ఇవ్వాలని చెప్పేసి మేము కూడా డిసైడ్ అయ్యాం. అది మీ చేతుల మీదుగా ఇస్తే వాళ్ళు చాలా సంతోషిస్తారన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంలో అది కూడా ఒక భాగంగా పెట్టుకోవడం జరిగింది. ఈ విషయాలని మీరు కూలంకుషంగా చెప్పడము, మా వాళ్ళకి తెలిసిన విషయాలైనా మళ్ళీ ఒకసారి గుర్తు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయము. దీంట్లో మీరు అన్నట్టుగా రోడ్ అంతా మాదే అని మా డ్రైవర్స్ అనుకోవడం అనేది ఏంటంటే అంతా మాదే అన్న లెవెల్లో పోతుంటారు సార్ వాళ్ళు. మేము వాళ్ళకి చెప్తున్నాం డ్రైవింగ్స్ ఎలా చేయాలి అనేది. కాకపోతే మీరు చెప్పిన దాని ప్రకారంగా మళ్ళీ మేము వాళ్ళకి కాషన్స్ ఇవ్వడం జరుగుతుంది. రోడ్డు మొత్తం ఆక్యుపై చేయకుండా మన వేలో వెళ్ళాలి, ఎలాంటి వేరే అదర్ రోడ్ యూజర్స్ కూడా ఇబ్బంది కాకుండా మనం డ్రైవ్ చేయాలన్న ఉద్దేశాన్ని సార్ చెప్పడం జరిగింది. యాక్సిడెంట్ అయినప్పుడు కూడా ఇక్కడ నేను గమనించింది ఏంటంటే సార్, సిటీలో ఆల్మోస్ట్ అందరూ హెల్మెట్స్ యూజ్ చేస్తారు. కానీ జగిత్యాలకు వచ్చి 1 ఇయర్ అవుతుంది దాదాపుగా, ఎవరు కూడా ఇక్కడ హెల్మెట్స్ యూజ్ చేసే తరంగా లేరు సార్. మనం చెప్పినా కానీ వాళ్ళు యూజ్ చేయకుండా, ఒకవేళ హెల్మెట్ కనుక ధరించి ఉండి తను కింద పడి అన్ఎక్స్పెక్టెడ్గా కింద పడితే మాత్రం తలకి గాయం కాకపోతే అతను సేఫ్గా ఉంటాడు. తలకి గాయాలై చనిపోయిన వాళ్ళే చాలా మందిగా ఇక్కడ మనం గుర్తించాము. ఇప్పుడు వచ్చిన 1 ఇయర్లో ఆల్మోస్ట్ 10 యాక్సిడెంట్స్ అయినాయి సార్. దాంట్లో ఫ్యాటల్ వచ్చేసి 6, ఆ మేజర్ యాక్సిడెంట్స్ వచ్చేసి 4. ఆ ఫ్యాటల్లో 6 చనిపోయారు. ఫస్ట్ డే 1 January ఒక లేడీ వితౌట్ వెయిల్ అది కేసు రిజిస్టర్ చేశారు. ఇప్పుడు అది ఎవరిది తప్పు అని చెప్పి తేలడానికి మినిమం 6-7 మంత్స్ పడుతుంది. ఆ తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకవేళ అది తప్పు లేదని చెప్పేసి రికగ్నైజ్
విజువల్గా డిస్ట్రాక్ట్ అవుతావు, చూస్తావు కాబట్టి. Visual distraction, mental distraction. Mental అంటే నువ్వు ఆబ్జెక్ట్ చూస్తావు కాబట్టి రికగ్నైజ్ చేయవు, దానివల్ల కొట్టేస్తావు, అదే పోతుంది. ఇంకా తర్వాత ఇంకోటి drunk and drive. Drunk అంటే మెదడు, ఆ మెదడు ఏం చేస్తుంది, అది వినది నీ మాట. ఆల్రెడీ నువ్వు రాత్రి తాగి ఉన్నావు అనుకో, అది ఇంకా అది మొత్తం కంప్లీట్ కాలేదనుకో, పోయినావు, పోతే ఏమైతే కొట్టేస్తావు. అదొకటి. ఇంకొకటి ఏంది ఫెటిగ్ అంటే మనిషి అన్నట్టు ఆయనే అది యంత్రం కాదు.
మనిషి అనే ఆయనకు కంపల్సరీ రెస్ట్ అవసరం. ఆ బాడీ కంపల్సరీ రెస్ట్ తీసుకుంటుంది. నువ్వు ఎంత నేను పెద్ద మనిషి, నేను ఏం కాదు 10 గంటలు 20 గంటలు కొడతాను అంటావు, కానీ అది కంపల్సరీ తీసుకుంటే దానికి కావాలి, దానికి రెస్ట్ కావాలి. ఎవ్రీ 2 అవర్స్లో రెస్ట్ అడుగుతుంది. కాబట్టి మనం ఏమనుకుంటామంటే ఛాయ్ తాగితే నాకు నీకు ఛాయ్ తాగితే ఛాయ్ కూడా నువ్వు ఆగుతావు కాబట్టి అది నీకు ఎఫెక్ట్ అవి ఉపయోగపడుతుంది. ఛాయ్ తాగడం వల్ల నిద్రపోతుంది అట్టిది, ఆ ప్రాక్టికల్గా not proven, అది ప్రాక్టికల్గా అది వర్కౌట్ కాదు. రెస్ట్ అనేది ఇంపార్టెంట్ మనకి. కాబట్టి మనం ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి. మన బాడీ రెస్ట్ కోరుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా తీసుకోవాలి. ఓవర్ వర్క్ చేయద్దు, అది మనకు అవసరం ఉన్నది. సేఫ్టీ పక్క మనం టోటల్గా దీన్ని మొత్తం మొత్తం సేఫ్టీ is important. ఎందుకంటే 49 మంది మనకి ఆధారపడ్డారు. మన పనులు, మన పైసలు, మనకు అవసరాలు, మన లక్ష్యం ఉన్నప్పటికీ సామాజిక బాధ్యత, వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మనకు గురుతర బాధ్యత అది. ఇప్పుడు ప్రపంచంలో మనకన్నా తెలుగు మనుషులు ఎంతోమంది ఉన్నారు, ఎంతో మనకన్నా ఎక్కువ పిహెచ్డీ చేసి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మనకెందుకు వచ్చిందంటే మనకు అది అదృష్టం, మనం సేవ చేసే అదృష్టం. అది సేవ చేసే అదృష్టం. కానీ నాకు ఏదో ప్రివిలేజ్ నాకు వచ్చింది కాబట్టి నేను గొప్ప అనేది కూడా ఫీల్ కావద్దు. మన అదృష్టం ఎవరికి ఇచ్చే ఎవరికి లేని అదృష్టం మనకి ఎందుకు వచ్చింది? సేవ చేయడం కొరకు. అది ఎవరికి కలగదు అది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని మనము అట్లా దాన్ని ఏంటంటే మన డ్యూటీ లాగా మనం ఫీల్ కావాలి, మన రెస్పాన్సిబిలిటీగా ఫీల్ కావాలి. కానీ ఇది మనకు నేను నానే గొప్ప నాకు వచ్చింది మీతో రాలేదని ఎప్పుడు ఫీల్ కావాలి. కాబట్టి పబ్లిక్ దృష్టిలో ఇది ఈ సంస్థ బాగుంటేనే మనం బాగుంటాం, ఈ సంస్థ అభివృద్ధిలోకి వస్తే మనం కూడా అభివృద్ధిలోకి వస్తాం. ఇట్లా సంస్థ అనేది బాగుంటేనే ఇంకా కొంతమంది కొత్త ఎంప్లాయీస్ వస్తారు. ఇట్లా బాగా మీరు బాగా వర్క్ చేసారనుకో, మంచి పేరు ఉందనుకో, పబ్లిక్ అంతా మీ దగ్గరకు వస్తారు. మీ దగ్గర రావడం వల్ల మీకు పెరుగుతుంది, మీకు ఇన్కమ్ పెరుగుతుంది. ఇన్కమ్ పెరగడం వల్ల కొత్త కొత్త డిపోలు వస్తే కొత్త కొత్త అన్ఎంప్లాయ్మెంట్స్ కూడా ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. కాబట్టి అంతా కూడా టోటల్ మీ దగ్గర. ఇప్పుడు ఒక ఏదో బిఎం మేనేజర్ చెప్తుంది మీకు అంతే, కానీ పాటించేది మీరు. మీరు ఇంపార్టెంట్, ఈ సంస్థకు బ్యాక్ బోన్ మీరే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అందరికన్నా మీరు ఇక్కడ ఆర్టిస్ట్గా జాబ్ చేస్తున్నారంటే అందరికన్నా మీరు ఎక్స్పర్ట్స్ కనుక ఇక్కడ చేస్తున్నారు. ఎక్స్పర్ట్స్ కాకపోతే చేయరు మీరు. అందరికన్నా మీరు ఎక్స్పర్ట్. ఆ ఎక్స్పర్ట్ డిజైన్ని మీ ఎక్స్పర్ట్ డిజైన్ని మీ తెలివిని ఈ సంస్థ అభివృద్ధి కొరకు వాడాలి. దీన్ని అంటే మీరు ఇప్పుడు మనం రోజు రోజుకు కొత్త కొత్తగా చేయాలి. అంటే మన దాంట్లో ఉన్న అతను ఇది without any accidents, single accident లేకుండా వస్తున్నాడు ఎందుకు మనం తెలుసుకోవాలి. తప్పేముంది, ఎట్లా చేసలేదు, వాట్ అసలు సీక్రెట్ ఏంది, ఎట్లా పోయి ఎట్లా చేయగలుగుతున్నావు, నువ్వు కరెక్ట్ డ్యూటీ చేసుకుంటా ఇలాంటి చిన్న యాక్సిడెంట్స్ కాకుండా ఏం చేయగలుగుతున్నావు, ఎట్లా పోతున్నావు, మనం కొలిగే కదా అడిగితే తప్పేముంది. మంచి మనం ఇంప్రూవ్ అవడం కొరకు అడుగుతుంది. నిత్య విద్యార్థులాగా పనిచేస్తే తప్పేం లేదు కదా. తెలుసుకోవడం మనం ఇప్పుడు నేర్చుకోవడం అనేది ప్రతి ఒక్కరికి ఏ ఏజ్లోనైనా అవసరమే. నేర్చుకుంటే తప్పేం కాదు, అది మనోడే కదా ఇగో ఇదో ఫీల్ కావాలి. ఇచ్చి మన ఫ్యామిలీని ఇది చేస్తుంది కాబట్టి దీనికి ఏదో మనం చేయాలి, అట్లాంటివి ఉండాలి మనకు. మనిషి అనడానికి ప్రతి ఒక్కరికి ఏంటంటే మనకి ఒక చిన్న మనిషి మనకు ఒక చిన్న సాయం చేస్తేనే మనం మర్చిపోము. అలాంటి మనకి ఇంత లైఫ్ ఇచ్చింది, మన పిల్లలకు అభివృద్ధిలోకి రావడానికి ఇచ్చింది. మనకు మనలాగా చదువుకున్నారు, మనకన్నా ఎక్కువ చదువుకున్నారు ఎంతమంది రోడ్డు మీద ఉన్నారు. మనకు లేని అదృష్టం మనకు ఉంది. కాబట్టి దీనికి మనం ఏదో ఒకటి చేయాలి, అట్లా ఆలోచించాలి. సంస్థను డెవలప్ చేయడం కొరకు ఆలోచించాలి. మనము ఇప్పుడు మనకు హక్కు రెస్పాన్సిబిలిటీ 100% మనం చేసినాక మన హక్కులు కొట్లాడితే ఎవరైనా హక్కులు అడిగితే.